డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా జీఎంసీ కార్యాలయంలో జాతీయ జెండాను ఎగురవేసిన నగర కమిషనర్ పులి శ్రీనివాసులు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు చాక్లెట్లు, బిస్కెట్లు పంచిపెట్టి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగర ప్రజలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. ఎంతో మంది వీరుల త్యాగ ఫలితమే మనకు స్వతంత్రం వచ్చిందని, ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవిస్తున్నామని అన్నారు. మహనీయులు అందించిన స్వతంత్రాన్ని కాపాడుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. నగర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో M L C K S Lakshmanarao, deputy mayor Sheikh Sajila, city planner C H Rambabu, G M C ఉన్నతాధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ, గుంటూరు నగర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు నగరపాలక సంస్థ తరపున తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గుంటూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో జరిగేటటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వ లక్ష్యాలు నెరవేర్చడంలో చేస్తున్నటువంటి కృషి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మరి అత్యంత వైభవపేతంగా, అలాగే డెవలప్మెంటల్ యాక్టివిటీస్లో ప్రజలు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ప్రభుత్వం నుంచి ఆ లక్ష్యాలు నెరవేర్చే విధంగా, అదే మాదిరిగా మీ అందరికీ తెలుసు, నగరపాలక సంస్థ అంటే ఎసెన్షియల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. Drinking water, sanitation, roads, street lights, ఇట్లనే పార్కుల అభివృద్ధి కానీ, గ్రీనరీ కానీ, ఇవన్నీ ఇవన్నీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మరి ప్రజలు ఆశించని రీతిలో, ప్రజాప్రతినిధులు ఆశించని రీతిలో అందరి యొక్క సహకారంతో, ప్రజాప్రతినిధులు, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు వీళ్ళందరి యొక్క సహకారంతో అందరినీ సమన్వయం చేసుకుంటూ మరి నగరపాలక సంస్థ ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకుని ఈరోజు డెబ్బై ఆరో సంవత్సరంలో అడుగు పెడుతుంది. ఈ సందర్భంగా రాజ్యాంగ పరిషత్ చైర్మన్ డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారికి, ముసాయిదా కమిటీ చైర్మన్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి నివాళులు అర్పిస్తూ ఉన్నాను. ఈరోజు భారతదేశం ఒక ప్రజాస్వామ్య దేశంగా ఉందన్నా, ఎన్నికలు జరుగుతున్నాయన్నా, ప్రజల సార్వభౌమాధికారం ఉందన్నా దానికి రాజ్యాంగమే ప్రధాన కారణం. రాజ్యాంగంలో మొట్టమొదటి వాక్యమే భారత ప్రజలమైన మేము అనే వాక్యంతో ఈ భారత రాజ్యాంగం ప్రారంభమవుద్ది. మరి ఈరోజు పద్దెనిమిది జనరల్ ఎలక్షన్స్ జరిగినాయి. అనుకున్న పద్ధతిలో మనం అభివృద్ధి సాధించామా అంటే ఖచ్చితంగా రాజకీయ స్వాతంత్ర్యాన్ని సాధించాం. ఇంకా ఆర్థిక సామాజిక స్వాతంత్ర్యాలు చాలా దూరం ప్రయాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే సందర్భంగా ఆ అభివృద్ధిని సాధించడానికి ప్రజలందరం కంకణం బద్దులై కృషి చేయాలని కోరుతున్నాం.